హాయ్ అండి, welcome to world of siri. ఈరోజు నేను గోధుమ నూకతో ప్రసాదం చేసి చూపించబోతున్నానండి. ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా చూసారు కదా ఎంత మంచి కలర్లో ఉందో. ఇలా ప్రసాదాన్ని చేసి చూపించబోతున్నాను. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను అవి తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుని ఒక గ్లాస్ గోధుమ నూక వేసుకొని వేయించుకోవాలి. నూక అనేది వీడియోలో చూపిస్తున్నట్టుగా ఎర్రగా వేయించుకోవాలండి. నూక ఎంత ఎర్రగా వేయించుకుంటే ప్రసాదం కలర్ అనేది అంత ఎర్రగా వస్తుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా గోధుమ నూకని ఇంత ఎర్రగా అయితే వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి వేరొక ప్లేట్లోకి పక్కన పెట్టుకొని తర్వాత ఏ గ్లాస్ క్వాంటిటీతో అయితే నూకను తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ పాలు, రెండు గ్లాసులు నీళ్లు యాడ్ చేసుకుంటున్నాను. వేసుకోవాలనుకున్న వాళ్ళు పూర్తిగా పాలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలు మరిగేటప్పుడు వేయించుకున్న గోధుమ నూకని వేసుకొని కలుపుకోవాలి. కలిపేటప్పుడు ఉండలు కట్టదు. గోధుమ నూకని వేయించుకున్నాం కదా. ఇప్పుడు ఈ పాలల్లో ఈ గోధుమ నూక ఉడికి దగ్గర పడేదాకా స్టవ్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ నూకంతా దగ్గర పడిపోయి ఉడికిపోయింది కదండి. ఈ టైంలో ఏ గ్లాస్ క్వాంటిటీతో అయితే గోధుమ నూక తీసుకున్నామో అంతే క్వాంటిటీతో ఒక గ్లాస్ బెల్లం, ఒక గ్లాస్ పంచదార తీసుకోవాలి. పంచదార క్వాంటిటీ కొంచెం తగ్గించుకొని తేనె కూడా లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే తేనె యాడ్ చేయలేదు, ఓన్లీ పంచదారే వేశాను. ఇప్పుడు ఇదంతా బాగా కరిగి పాకం వచ్చి పాకంలో ఈ గోధుమ నూక ఉడకాలి. ఈ పాకంలో నూక బాగా ఉడికేలా బబుల్స్ వచ్చే టైంలో కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. గరిటెతో తిప్పుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది.
మనం ఏ గ్లాస్ క్వాంటిటీతో అయితే నూక తీసుకున్నామో నెయ్యి కూడా అంతా పడుతుందండి. అలా వేస్తేనే sweet అనేది బాగుంటుంది. నేను ఒకేసారి యాడ్ చేయకుండా వేయించినప్పుడు ఇలా కలిపేటప్పుడు అది యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు sweet అనేది రెడీ అయిపోయిందండి. దగ్గర పడిపోయింది కదా, పాకంలో గోధుమ నూక అంతా బాగా ఉడికి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను చిటికెడు పచ్చకర్పూరం వేసానండి ఫ్లేవర్ కోసం. ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తేనె యాడ్ చేసుకోవాలన్నాను కదా, అది ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అరటిపళ్ళు తీసుకోవాలండి. మనం ఎంత sweet అయితే చేసుకుంటున్నామో ఆ క్వాంటిటీకి తగ్గట్టుగా అరటిపళ్ళు తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి మూడు అరటిపళ్ళు తీసుకున్నాను. అరటిపళ్ళు బాగా ముగ్గినవై ఉండాలి. ఇవి మిక్సీలో వేసి పేస్ట్ అయినా చేయొచ్చు, లేదంటే ఇలా చేత్తో అయినా మెదిపేసుకుని వేసుకోవచ్చు. ఆ వేడి మీదే వేసేసుకుని ఒక పావు గంట సేపు మూత పెట్టేస్తే ఆ అరటిపళ్ళు బాగా మగ్గిపోతాయండి. అరటిపళ్ళు వేయడం వల్ల ఈ స్వీట్కి చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీన్ని ఎవరికైనా పెట్టాలనుకున్నప్పుడు లేదా ప్రసాదంగానో ఎలా అయినా వండుకోవచ్చండి. sweet టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ అరటిపళ్ళు ఆ sweet మొత్తం కలిసేలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకునే ముందు ఇంకొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ sweet రెడీ అయిపోతుంది. దీన్ని గోధుమ నూక ప్రసాదం అని అయినా అనొచ్చు, గోధుమ నూక హల్వా అనైనా అనొచ్చు, మీ ఇష్టం ఎలా పిలుచుకున్నా. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ట్రై చేయండి. ఈ sweet కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.